Audio Jungle. Audio Jungle.
మాట్లాడిస్తాం, కూర్చోండి అయ్యా. అవును, రైతులతోనే మాట్లాడిస్తాం, కూర్చోండి, కూర్చోండి. రైతులతో మాట్లాడి, రైతులు మాట్లాడాలి, కూర్చోండి అయ్యా.
ప్లీజ్. ఓకే.
కానీ ఈరోజు ఎందుకంటే కొంచెం సారు తెలియకపోవచ్చు, సార్ కొత్తగా వచ్చిండొచ్చు. మేము టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్గా చేస్తున్నాము. కానీ లాస్ట్ వన్ ఇయర్గా మన సిరికల్చర్ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నాం. మనకి ఇన్సెంటివ్ రాకపోతే ఏడు వేలు పదివేలు, ఇప్పుడు నేను నూట యాభై మట్టు మేపుతాను. ఇన్సెంటివ్ ఎంత వస్తుంది? మంచి పంట వస్తే ఏడు వేలు వస్తుంది. మన ప్రాబ్లం అది కాదు, మనకి ఇక్కడ సైంటిస్ట్ కావాలి. ఫస్ట్ పాయింట్, పలమనేరు బ్రాంచ్లో సైంటిస్ట్ ఉండాలి. మన త్రూ అవుట్ ఆంధ్రాలో ఎక్కడో అమరావతిలోనో ఇంకో ప్లేస్లోనో కూర్చునేది కాదు. ప్రొడక్షన్ అవుతున్నది కుప్పం, పలమనేరు. సార్, ఇప్పుడు నేను ఎనిమిది పది సంవత్సరాలుగా ఇక్కడ పంట మేపుతున్నాను. ఒక్క సైంటిస్ట్ కూడా except Arunakumari madam A D sir. Incharge sericulture అంటే ఇక్కడ అరుణకుమారి మేడం ఏడీ మేడం ఏడీ సారేనా? ఒక సైంటిస్ట్.
ఎప్పుడన్నా వచ్చి మనం విజిట్ చేశారా? నేను పది సంవత్సరాలుగా మేపుతున్నాను. ఒక టూ క్రాప్స్ అయితే నాకు ఎందుకు డ్యామ్? నేను సిరికల్చర్ కూడా చదువుకున్నాను సార్, నేను సిరికల్చర్ చదువుకున్నాను. ఆ పట్టు పురుగులు ఎందుకు థర్టీ పర్సెంట్ పురుగులు కట్టడం లేదు? ముప్పై ఆ థర్టీ పర్సెంట్ పురుగుల్లో మనకి నలభై వేలు లాస్ అవుతా ఉంది. ఇన్సెంటివ్ పోతే ఏడు వేలు పోతుంది, ముప్పై రెండు వేలు మనం లాస్ అవుతున్నాం ఒక క్రాప్. ఎందుకు కట్టడం లేదు? ఇప్పటి వరకు ఎవరన్నా మన షెడ్లకు వచ్చి వెరిఫై చేసి సైంటిస్టులు ఎందుకు కట్టలేదని చూస్తున్నారా? ఎన్సీఎఫ్కి మీరు సరిగా ఉడుగ్గా కట్టేశారు, విండోలు వేయలేదు, ఇంకోటి చేసేసారు తప్ప ఒక్క సైంటిస్ట్ కూడా మన షెడ్ల దగ్గరకు వచ్చి ఏం జరుగుతుంది అని ఒక్కరు కూడా చేయలేదు. దయచేసి ఒక పర్మనెంట్ సైంటిస్ట్ని పలమనేరు బ్రాంచ్లో ఉండాల్సిందిగా మేము కోరుతున్నాము. తర్వాత.
పెట్టిన సారి సారి ప్రతిసారి రాదు. వాతావరణం వల్లనో ఏదో ఒకటి ఎండల వల్లనో వర్షాలు ఎక్కువయ్యి చలి వల్లనో ఏదో ఒకటి దెబ్బతిని సంవత్సరంలో పది పంటల్లో ఐదు పంటలు అటు ఇటు అవుతాయి. కాబట్టి ఐదు పంటల్లో మేము చేసి బతకలేకపోతున్నాం. ఇన్సెంటివ్ యాభై రూపాయలు కాకుండా వంద రూపాయలు ఇచ్చి రైతును ఆదుకోవాల, ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రెడ్డి, నేను పట్టు రైతు. ప్రతి ఒక్క మీటింగ్లోనూ అధికారులు వచ్చినప్పుడు మా- మేము ఇచ్చే విన్నపాలు తీసుకుంటారు, సాల్వ్ చేస్తామని వెళ్ళిపోతారు. సిక్స్ మంత్ బ్యాక్ కూడా కమిషనర్ గారు వచ్చినారు, ఒక నెలలో అమౌంట్లు పడిపోతాయని చెప్పినారు. ఇన్సెంటివ్స్ ఏమి రాలా. ముందు బ్లీచింగు, సున్నము, ఇన్స పెస్టిసైడ్ ఇవంతా సబ్సిడీలో ఇస్తా ఉండ్రి. ఇప్పుడు మూడు గవర్నమెంట్ల నుంచి పూర్తి ఫిఫ్టీ యాభై రూపాయల సబ్సిడీ పెండింగ్లో ఉంది. ఇప్పుడు పీడీ గారు వచ్చినారు, ఆయన అడిగితే కూడా చేస్తాం, సాల్వ్ చేస్తామని వెళ్ళిపోయినారు. కాబట్టి గవర్నమెంట్ మా మీద దయ ఉంచి మళ్ళీ మాకు ఇవి సబ్సిడీస్ ఇవంతా మళ్ళీ శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారము. నా పేరు వాసుదేవరెడ్డి, నేను పట్టు రైతు. మేము ఇప్పుడు సుమారు నాలుగైదు సంవత్సరాలుగా ఈ పట్టు రైతులు సంఘం తరపున, పట్టు రైతుల తరపున పోరాడుతున్నాము. ఎందుకంటే రెండు వేల పన్నెండు పదమూడులో సిరికల్చర్లో బైవాల్టిన్ పుట్టినప్పుడు ఏం రేటు ఉందో, నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు కట్టుగుళ్ళు ఏం రేటు ఉందో, అంటే నూట యాభై రూపాయలు లేబర్ కాస్ట్ ఉండేటప్పుడు ఏం రేటు ఉందో, ఇప్పుడు రెండు వేల పది ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం వచ్చినా కూడా ఈ నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలే పట్టుగుళ్ళు రేట్లు అమ్ముతా ఉన్నాయి. రైతు నాలుగు వందల నుంచి ఇది ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు లేబర్ని పెట్టి సిరికల్చర్ చేసుకోలేకపోతున్నారు. ఎక్కడ చూసినా సిరికల్చర్ మీటింగ్లు పెడతారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు, మాట్లాడతారు. కానీ రైతుకి ఏం లా ఏం నష్టపోతున్నాడు, ఏం జరుగుతుంది? మొక్కల బిల్లులు సరిగా రావడం లేదు, షెడ్ల బిల్లులు రావడం లేదు, ఎన్ఆర్జీఎస్లో షెడ్లకు బిల్లులకి ఎస్టిమేషన్లు వేయడం లేదు.
మా చెట్లకు మా యొక్క రైతులకు రావాల్సిన ఇన్సెంటివ్స్ ఏది సక్రమంగా రావడం లేదు. రైతుకు రావాల్సిన ఇన్సెంటివ్ పట్టుగూళ్ళు పండిస్తేనే ఇస్తారు. పట్టుగూళ్ళు పండిస్తే వేయాల్సిన యాభై రూపాయల ఇన్సెంటివ్ ఒక్కొక్క రైతుకి లక్ష రూపాయల నుంచి పది లక్షలు రావాల్సిన రైతు కూడా ఉన్నాడు. ఏ గవర్నమెంట్ ఆఫీసర్ని అయినా ముందు లాస్ట్ సీఎంని అడిగినాము, మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఉండే సీఎంని అడిగినాము, కనబడిన అందరినీ ఆఫీసర్లను అడుగుతున్నాము. మాకు రైతులకు జరగాల్సిన ఎటువంటి న్యాయము జరగడం లేదు. దీనిపైన మేము పోరాడుతున్నాము. ఇప్పుడు కలెక్టర్ గారు, పీడీ గారు వచ్చినారు. పీడీ గారిని కూడా ఇదే కోరినాము. మాకు సెరికల్చర్ రైతులకు రావాల్సింది న్యాయంగా మేము పంట చేస్తేనే మాకు ఇచ్చే యాభై రూపాయల ఇన్సెంటివ్ ఖచ్చితంగా ఇవ్వాలా, డిస్ఇన్ఫెక్షన్స్ ఇవ్వాలా, మెకనైజేషన్ కావాలా. ఆ తర్వాత మాకు ఇవ్వాల్సి ఎన్ఆర్జీఎస్ కింద షెడ్యూల్ ఎన్ఆర్జీఎస్ కింద ఎస్టిమేషన్ వేసి ఎన్ఆర్జీఎస్లో కూడా మాకు డబ్బులు ఇవ్వాలా. ఆ తర్వాత ఇప్పుడు పెండింగ్లో ఉండేవి, పెండింగ్లో ఒక్కొక్క రైతుకి అంటే ఇప్పుడు కనీసం ఒక గవర్నమెంట్ ఆఫీసర్కి ఒక నెల జీతం రాకపోతే ఈదుల్లోకి వస్తున్నారు. కానీ ఈ రైతులకు అవగాహన లేదనో లేదు, రెండు గవర్నమెంట్ల నుంచి మేము
రెండు గవర్నమెంట్లో పెండింగ్ ఉండదు.
మూడో గవర్నమెంట్ ఇది మళ్ళా
అడుగుతా ఉంటే లక్ష రూపాయల నుంచి యాభై రూపాయల ఇన్సెంటివ్ రావాల్సింది ఒక్కొక్క రైతుకు పది లక్షలు కూడా పెండింగ్ ఉండాలి. రైతులు లాస్ అయిపోయి రైతులు షెడ్లు పంటలు చేసేది ఆపేసి మేస్త్రీ పంటలకి కూలీలకి పోతా ఉన్నారు.
పద్దెనిమిది ఇంకా మూడో గవర్నమెంట్.
ఒకసారి సార్ మేము కానీ సిరికల్చర్ రైతులు పంట పెట్టాలంటే ఇరవై లక్షల రూపాయలు పెట్టి షెడ్లు కట్టుకొని ఆ తర్వాత మొ తోటలు నాటుకొని డెవలప్ చేసుకొని సెరికల్చర్లో ఎంటర్ కావడానికి టూ ఇయర్స్ పడుతుంది. మాకు ఇన్సెంటివ్స్ ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని ఆశలు పెట్టేసి ఒక్కరికి కూడా న్యాయం జరగకుండా వచ్చినప్పుడంతా మీటింగ్లు చెప్తారు, వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు చెప్పిన దానికి మేము క్లాప్స్ కొట్టేసి పోతాం తప్ప మాకు ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు ఈరోజు పీడీ గారు వచ్చినారు. ప్రతి దీనిపైన ఎంక్వైరీ చేస్తాము. ప్రతి ఒక్క దానికి మేము అన్ని ఇన్సెంటివ్స్ అన్నీ వచ్చే విధంగా చూస్తాము, ఇప్పటి నుంచి వచ్చే విధంగా చూస్తామని హామీ ఇచ్చినారు. దీనిపైన చర్యలు తీసుకొని ప్రభుత్వం కూడా మాకందరికీ పట్టు రైతులందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you sir.